ఒకసారి పేదోడి ఇల్లు, పనికిరాని ఇల్లు కడితే ఇర్రిపేరబుల్, ఇర్రిపేరబుల్. దాన్ని మనం ఏం చేయలేం. వాళ్ళ బతుకులు ఏ రోజు పైన కూలుతుందో, ఏ రోజు ఆ బిడ్డలు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి. అందుకని నేను ఇంత సీరియస్గా తీసుకున్నా. గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేసేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన. కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారమైనా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు, కాంట్రాక్టర్ని ఎందుకు బుక్ చేయలేదు, ఎందుకు రికవరీ చేయలేదు? అది నా బాధ. దేనికి నేను సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది? What is the use? ఉపయోగమైంది లేదా? ఇల్లు పగల కొట్టించి కట్టించండి, ఆ కాంట్రాక్టర్ మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి. వరిగొండ ఇల్లు పనికిరావు, గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగల కొట్టించి మళ్ళీ కట్టించండి. అందుకని ఇది ఒక భారీ కుంభకోణం. దయచేసి ఈ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఒక ఐటమ్, రెండు మట్టి తోలింది ఒక ఐటమ్, మూడు ఆ కాలనీలకు అక్వైర్ చేసిన ల్యాండ్లో రెండింతలు మూడింతలు చూపించి భారీ కుంభకోణం చేసింది మూడు, మొత్తం ఎన్ని వేల కోట్లు? అది తేలాల్సిన అవసరం ఉందా? ఫస్ట్ పే ఫస్ట్ పే తేలాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను. ఇది ఆషామాషి కాదు. నాకు టోటల్ రాష్ట్రంలో థర్డ్ ఆప్షన్ కింద మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్ళు, ఆరు వేల రెండు వందల యాభై కోట్లు, ఐదు లక్షలకి పైన అగ్రిమెంట్ చేయకుండా చేసేదానికి లేదు. ఇంత బరితెగింపు బహిరంగంగా డిపార్ట్మెంట్. అసలు ఎండి ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడున్న ఎండి జేఎండికి ఉన్నాడు వైసీపీ టైంలో, చక్రం తిప్పావు, ఆయనే మళ్ళీ ఇప్పుడు ఎండి. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావయ్యా? ఎందుకు బుక్ చేయలే? మళ్ళీ ఎందుకు పేమెంట్ చేశావు? బోయిళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి నూట ఇరవై రెండు నూట ఇరవై ఐదు ఇప్పుడు మళ్ళీ రీసెంట్ గా యాడ్ అవుతా ఉంది. ప్రతిరోజు అరవై లక్షలు యాభై లక్షలు. ఏం చేస్తున్నావు ఎండీగా? దేనికి నువ్వు? అంత లెక్కలేదా నీకు? పేదోళ్ళ ప్రాణాలంటే లెక్కలేదా నీకు? It's unfortunate. ఇవన్నీ మేము మాట్లాడేది కడుపు మంటతో, కడుపు మంటతో ఆ పేదోళ్ళ బిడ్డల ముఖాలు చూసి, ఓట్ల కోసం కాదు, గుర్తుపెట్టుకోండి. జిల్లాలో ఎంక్వైరీ ఇచ్చానంటే జిల్లా అంతా నేను పోటీ చేయను. రాష్ట్రంలో ఈరోజు మాట్లాడుతున్నానంటే, రాష్ట్రంలో జరిగే హౌసింగ్ లో కుంభకోణం గురించి మాట్లాడుతున్నానంటే ఓట్ల కోసం కాదు, మానవత్వం కోసం, ఆడ మనుషులుగా వాళ్ళు బతికే దానికోసం.
దురదృష్టం ఇది. దీని మీద సీరియస్గా గవర్నమెంట్ తీసుకోవాలా. ఆ తప్పు ఆ బిడ్డల భవిష్యత్తుని ప్రాణాంతకంగా మార్చిన వాళ్ళ అంతు చూడాలి. జగన్మోహన్ రెడ్డి వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇళ్ళు కట్టించావు. రెండు లక్షల ముప్పై వేలు మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా, నీకు ప్యాలెస్లు కావాలా? ఒక్క అక్కడ ఇడుపులపాయలో ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ మూడు లక్షల చదరపు అడుగులు నీకు. అరే పద్దెనిమిది అంకణాలు ఉంటే పద్దెనిమిది అంకణాలు ఉంటే దాన్ని ఆరు ఎనిమిది తొమ్మిది అంకణాలు చేస్తావు, అంటే వన్ అండ్ హాఫ్ సెంట్స్ చేస్తావు, మూడు సెంట్లని. నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు తల్లి తండ్రులు బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతో తంతే పడిపోయిన ఇల్లు, నేను కాలుతో తంతే ఏం చేశావు? ఆ నరేంద్ర మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు రికవరీ చేయలేదు?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.